Okay madam. Okay madam.
మీ హాస్పిటల్లో చేర్పించుకొని బాగా చేయించుకునేసి ఇప్పుడు ప్రస్తుతం లేదు జీవనాధారం కావద్దా అది అట్లా చేస్తుంది ఎట్లా భగవంతుడు కాబట్టి.
ఆ సంతోషాన్ని అంతా ఓటు రూపంలో చూపించారు.
మన ముస్లిం సోదరీమణులతో ఒక్కొక్కరిని ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళని పర్సనల్గా కలిసి వారిని ఓటు కోసం అభ్యర్థించటం జరిగింది. ఇప్పుడే ఒక ఇంటి నుంచి బయటకు వచ్చాను. ఆ ఇంట్లో యువతి చాలా క్లియర్గా, మమ్మ ఏక్ ఛాన్స్ they దియా high, हमने बहुत रॉन्ग डिसीजन किया है, एक चांस दे दिया है, अभी हमको मालूम हो गया, अब तो ये मिस्टेक फिर रिपीट नहीं करेंगे, आप भरोसा रखिए, आप ही जीतेंगे, हमारा वोट आपके ही लिए हैं। अभी अभी ये बोलकर हमें बाहर भेजा है। కాబట్టి నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఇదే రకమైన మాటలు, ఒకళ్ళది ఈ వర్డింగ్ అవ్వచ్చు, ఇంకొకళ్ళది ఇంకొక వర్డింగ్ అవ్వచ్చు. ప్రతి ఒక్కళ్ళు మాకు తప్పకుండా ఈసారి మేము నారాయణ గారికే ఓటేస్తాము. పూర్వము ఏదైతే అభివృద్ధి ఎక్కడికైతే ఆగిపోయిందో అక్కడ నుంచి అలాగే ఉంది, తర్వాత ఏమీ జరగలేదు. దాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుందాము, నెల్లూరుని బాగా బాగుపరుచుకుందాము, మా పిల్లల యొక్క భవిష్యత్తు అంటే తెలుగుదేశం చేతిలోనే అయితేనే బాగా ఉంటుంది అన్న నమ్మకం మాకుంది అని చెప్పి వాళ్ళు అనటం మాకెంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. దీంతో మేము మరింత రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగుతాము. Thank you.
Zindabad Telugu Desam party.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రయోజనాల కోసం జనసేన పార్టీ, తెలుగుదేశం కలిసి నడుస్తుంది రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో. అందులో భాగంగా నారాయణ గారు అయితేమి, వారి సతీమణి అయితేమి, మా జనసేన నాయకులు అయితేమి ప్రతి గడపకి పోతున్నారు. ఏ గడపకు పోయినా కూడా ఎందుకురా ఈ ప్రభుత్వానికి ఓటేసామనే విధంగా సాగుతుంది. మా వైసీపీ నాయకులేమో వైసీపీ డూప్ సర్వేలతో ఆనందం పొందుతున్నారు. మేము ఇంత గెలుస్తాం, మేము అలా అంత గెలుస్తామని. గెలవాలంటే ప్రజలకు ఏదైనా మేలు చేస్తుండాలి, లేకపోతే ప్రజల్లో మమేకమై మేము ఆదుకుంటామని భరోసా ఇవ్వగలగాలి. అంతేగాని ఈ చీప్ సర్వే వల్ల మీ మీ ఎక్స్పెక్టేషన్ వల్ల ఏమి జరగదు. ఈ రోజున ప్రతి గడపకి మేము తిరుగుతుంటే ప్రతి గడపలో కూడా ఈ ప్రభుత్వానికి ఎందుకు ఓటేసామని బాధపడుతూ జనసేన తెలుగుదేశం పార్టీల ప్రభుత్వాన్ని స్వాగతిస్తున్నామని ప్రతి గడప నుంచి వస్తున్న శుభసూచకము. రానున్న రోజుల్లో ప్రజాప్రభుత్వం ఏర్పాటు దిశగా అందరం కలిసి సాగిస్తాం. ఈ రోజున జెండా వీధిలో జనసేన పిల్లకాయలు చాలామంది ఉన్నారు, యువత చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం జనసేన కలిసి క్యాంపెయిన్ చేసే విధంగా ఈరోజు సిటీలో 43వ డివిజన్లో ప్రచారం చేయడం జరిగింది. సార్వత్రిక ఎన్నికల్లో ప్రజాప్రభుత్వం స్థాపించే విధంగా కలిసి ప్రయాణం చేస్తామని తెలియజేస్తున్నాను.